సాయంత్రం అయితే రాక్షసులకి బలం ఎక్కువ అవుతుంది అంటారు. ఎందుకు అనంటే ఈ సంధ్యాదేవిని కలిసేటువంటి సమయం అంట వాళ్ళకి. సరే, ఆ విధంగా రాక్ష అసురుల బారి నుంచి తప్పించుకున్నాడు, ఆ దేహాన్ని వదిలేశాడు. ఇప్పుడు ఈయనలో ఉండేటువంటి తేజస్సు తేజస్సు చాలా గొప్పదిగా ఉండేటి. అలాంటి కాంతిమయమైనటువంటి ఆ దేహంలో నుంచి గంధర్వులని అప్సరసల్ని సృష్టించాడు ఆయన. అలాగ గంధర్వులు అప్సరసలు వచ్చారు. తరువాత తనలో ఉండేటువంటి సోమరితనం నుంచి భూతాలని పిశాచాలని సృష్టించాడట. అందుకే భూతాలు కదలవు తొందరగా, పిశాచంలాగా పడుంటాడని చెప్పి తిడతామే, సోమరిపోతనం ఎక్కువగా ఉంటాయి. ఆ సోమరిపోతనంతో ఒక్కసారి ఆ అన్నట్టే ఈ ఆవులింత నుంచి వచ్చినటువంటివి ఈ పిశాచాలన్నీ కూడా. అందుకే ఇంట్లో పెద్దవాళ్ళు ఆవులిచ్చద్రా ఆవులిచ్చద్రా, ఆవులిస్తే పిశాచం బయటకు వస్తుందని చెప్పి పెద్దలు కోరి. సరే, ఆ విధంగా వీళ్ళు వచ్చారు. తరువాత వీ గణాలు ఏవైతే పుట్టినాయో వీటి నుంచి రక్షించుకోవటానికి అదృశ్య రూపం అయిపోయింది. ఆ అదృశ్య రూపం నుంచి సాధ్యులైనటువంటి వాళ్ళు పితృగణాలందరూ వచ్చారు. ఈ సాధ్యులనే మనము యజ్ఞయాగాదుల చేత తృప్తిపరుస్తూ ఉంటాం. పితృగణాలనేమో శ్రాద్ధము తర్పణం ద్వారా వాళ్ళని తృప్తిపరుస్తూ ఉంటాం. అలాగ వాళ్ళు సృష్టింపబడ్డారు. తరువాత ఈయనలో ఉండేటువంటి అంతర్ధాన శక్తితోటి విద్యాధరులనేటువంటి వాళ్ళని సృష్టించాడు ఈయన. ఆ తర్వాత ఉన్నట్టుండి ఎప్పుడో పాపం ఇలాగ తన మొహం అద్దంలో చూసుకున్నట్ట. అరే అరే బ్రహ్మదేవా, నువ్వు చాలా అందంగా ఉన్నావే అనుకున్నట్ట తనకి తానే. ఆయన తన అందాన్ని చూసి తాను మురిసిపోయాట. అలాగా మురిసిపోయినటువంటి ఆయన యొక్క సౌందర్యం నుంచి కిన్నెరలు కింపురుషులు సృష్టింపబడ్డారు. అందుకే ఈ కిన్నెరలు కింపురుషులు చాలా అందంగా ఉంటారని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అంటే బ్రహ్మదేవుల్లో ఉండేటువంటి అందమంతా కూడా వీళ్ళందరికీ వచ్చేసి. తరువాత ఇదంతా అయిపోయిందా, వీళ్ళందరూ రకరకాల వాళ్ళందరూ పుట్టారుగా. ఎంతమంది అయ్యారో చూసారా? అన్ని పేర్లు కూడా మర్చిపోయాం మనము. ఎక్కడో ఉన్నటువంటి యక్షుల దగ్గర నుంచి రాక్షసులు, అసురులు, తర్వాత భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, ఇంకా ఎవరండి పితృగణాలు, సాధ్యులు, వీళ్ళందరినీ సృష్టించాడు. సృష్టించిన తర్వాత ఈయన ఏం చేశాడు? తన భోగ శరీరాన్ని వదిలేశాడు. అంటే ఇప్పటిదాకా అందంగా కనపడుతున్నటువంటి శరీరం అది ఇది అని చెప్పాం కదా, దాన్ని వదిలేశాడు. వదిలేస్తే అది అలా పడిపోయిందిట. ఆ పడిపోయి ఉన్నటువంటి శరీరం నుంచి సర్పాలు పుట్టాయి. అంటే నాగజాతి కూడా మానవుల కన్నా ముందే పుట్టేసింది.